ఇప్పుడు కాశ్మీర్లో ఆ యొక్క ట్రిపుల్ ఆ యొక్క ఏంది 370 ఆర్టికల్ ఎత్తేసింది ఎందుకు? అక్కడున్న భూ ఖనిజాలు అదాని గుజరాతీ నాయకులకు కట్టబెట్టడానికి. మళ్ళీ వస్తామే లేదని దేశంలో అంత సంపద దోసుకునే ప్రయత్నం చేస్తున్నారు గుజరాతీ నాయకులు, గుజరాతీ వ్యాపారులు, అట్లనే ఈ యొక్క బీజేపీ ఆర్ఎస్ చెందిన బ్రాహ్మణులు. అర్థమైందా? ఛత్తీస్గఢ్ అడవులలో ఇలా ఆపరేషన్ కగార్ కింద నక్సలైట్ల పేరుతోటి గిరిజనులందరినీ చంపేస్తున్నారు. ఎందుకని? ఆ అడవులలో ఉండే ఖనిజాలను ఎత్తుకోవదామని. ఎందుకంటే ఆ గిరిజనులు అడ్డుపడుతున్నారు భూములు తీసుకోవద్దని. ఏం లేదు వాళ్ళ గోల్, ఏం లేదు. పొద్దుగా లేస్తే మతం చుట్టే తిప్పాలి. ఎందుకంటే వాళ్ళ దోపిడీ నుంచి దృష్టి మరల్చాలి. ఈ ఆర్యుల యొక్క, ఈ ఆర్య బ్రాహ్మణుల యొక్క కుటిల బుద్ధి ఇది. అర్థమైందా? మన దృష్టి వాడి దోపిడీ నుంచి, అభివృద్ధి నుంచి, డే టు డే సమస్యల నుంచి దృష్టి మరల్చాలి. అన్ని అధికారాలు, అన్ని వ్యవస్థలు చర్య తీసుకునే స్థానంలో ఉన్నాయి. అన్నీ పెట్టుకొని కూడా పొద్దుగాలు లేస్తే 5% 10% కూడా లేని వాళ్ళతోటి 80%, 84% మందికి ఈ యొక్క థ్రెట్ వస్తుంది. ఎంతసేపు ఇక ఇదే ఉండాలి. పొద్దుగాల మీరు వాట్సాప్లో అన్ని ఫేకులని చెప్పాలి, లేకపోతే కావాలని దాడులు వాళ్ళే హిందువుల మీద చేయాలి, వీళ్ళు చేసిన ప్రచారం చేయాలి, లేదంటే వక్ఫ్ బోర్డు, వక్ఫ్ బిల్లు, చర్చ్ బిల్లు, ఇంకా లేకపోతే ఈ ట్రిపుల్ తలాక్, ఇదే ఆర్టికల్ 370, ఇవన్నీ కాదని మళ్ళీ ఛత్రపతి శివాజీ మీద ఓ సినిమా వస్తుంది, లేకపోతే ఝాన్సీ లక్ష్మీబాయి మీద ఓ సినిమా వస్తుంది, అందరు బ్రాహ్మణుల మీద వస్తుంది. మీరు చూడండి, ఎవడు పానీపట్టు యుద్ధం ఏది ఎవరి మధ్యలో జరిగింది? మరాఠా సామ్రాజ్యం, ఈ పేష్వాలు ఎవరు? బాజీరావు గీజీరావు బాపనోడు. ఓకే, ఆ ఝాన్సీ లక్ష్మీబాయి ఎవరు? బ్రాహ్మణామె. మంగల్ పాండే ఎవడు? బ్రాహ్మణులు. అంటే దేశాని కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళు, దేశం కోసం సేవ చేసిన వాళ్ళు, మిగతా వాళ్ళు ఎస్సీ, బీసీ, ఎస్సీ, ఎస్టీలు, ఆ యొక్క ఇంకా లేకపోతే ఈ యొక్క మన ముస్లిమ్స్ లేరా? స్వతంత్రం గురించి పోరాడిన ఫస్ట్ బ్రిటిష్ తోటి ఫస్ట్ పోరాటం చేసి అతి భయంకరంగా పోరాటం చేసిన వ్యక్తి ఎవరు? టిప్పు సుల్తాన్ గారు. అర్థమైందా? మరి ఆయన ఎట్లా దేశద్రోహుడాయే? ఝాన్సీ లక్ష్మీబాయి ఆమె యుద్ధం చేయాలన్న ఆలోచన కూడా ఆమెకు లేకుండే. ఆ బ్రిటిష్ వాళ్ళకి చెందినటువంటి ఒక ఫ్యామిలీని చంపేసారు వీళ్ళ సైనికులు, ఈమెకు తెలియకుండా. చంపితే ఈమె నేను చంపలేదు అన్నా కానీ వాళ్ళు పట్టించుకోలేదు, నువ్వే చంపించినావని ఆమె మీద ఆరోపణకు వచ్చి వాళ్ళు దండయాత్రకు వస్తే ఆమెకు విధిలేని పరిస్థితులలో ఆమె యుద్ధం చేసింది. ఎక్కడ ఆ యొక్క ఝాన్సీ అనేది అప్పుడు ఈ యొక్క ఇప్పుడు బుందేల్ఖండ్లో ఉంది. అప్పుడు ఈ మరాఠా సామ్రాజ్యం కింద వచ్చేది. చాలా చిన్న చిన్న రాజ్యం. దానికి ఆమె ఓ పెద్ద ఏమో పీకిందని చెప్పి ఇప్పటికి ప్రచారం చేస్తారు. అంటే ఈ బ్రాహ్మణుడు తుమ్మినా మళ్ళీ అదే ఝాన్సీ లక్ష్మీబాయిని కాపాడిందోడు, ఆమె పక్కకి ఇప్పటికి సమాధి ఉంటుంది, మీర్ బక్షి అనే ఒక ముస్లిం సైన్యాధ్యక్షుడు. ఆయన పేరు ఎవ్వడు ఎప్పుడే. అట్లనే ఈమెను కాపాడడానికి మారువేషం వేసుకొని జజ్జరీబాయ్ అంటే ఆమె ఒక దళిత స్త్రీ తన ప్రాణత్యాగం చేసింది. ఆమెను కూడా చంపేసారు, ఈమె పారిపోయింది. సో అట్లాంటిది మరి ఆమె గురించి ఎవరు చెప్పరే? అంటే ఏం చెప్తున్నా ఇక్కడ ఏం నడుస్తుంది? బ్రాహ్మణ సుప్రిమసీ నడుస్తుంది. బ్రాహ్మణుడు తుమ్మినా గొప్ప గొప్ప మహా గొప్పగా తుమ్మాడు, మేము మా ప్రాణాలు అర్పించినా మా ప్రాణాలకు విలువ లేదు. ఇదే ఈ ఆర్య బ్రాహ్మణ వ్యవస్థ. అందుకే ఏమంటున్నా, ఈ ఆర్యులకి ఈ మూలవాసన హిందువులకి ఎలాంటి సంబంధం లేదు.
కామన్ సెన్స్ ఆలోచించండి. ఓకే, ఏ ముస్లిం అయినా ఇమాం కాగలుగుతాడు. ఓకే, అందులో యొక్క ప్రీచ్ చేస్తాడు. ఓకే, మసీదులో. ఏ క్రిస్టియన్ అయినా పాస్టర్ కాగలుగుతాడు, అంటే అందులో చర్చిలో ప్రీస్ట్ చేస్తాడు. కానీ ఏ హిందువు అయినా ఓకే పూజారి కాలేడు. శూద్రులని కూడా దేవతలు, ఈ గ్రామ దేవతలంతా శూద్రులు. ఈ శూద్ర దేవతలలో దేవుళ్ళని బ్రాహ్మణుడు పూజ అయ్యాడు, గ్రామ దేవతలలో బ్రాహ్మణుడు పూజ అయ్యాడు. అంటే ఈ బ్రాహ్మణ వ్యవస్థకి హిందూ వ్యవస్థకి సంబంధం లేదు. వాళ్ళు ఆర్యులు. ఓకే, ఆర్యులు అంటే గొప్పవారు, వాళ్ళు మిగతా వారు గొప్పవారు కాదు అని అర్థం. నల్లతోలున్న వాళ్ళు మూలవాసులు, అనార్యులు, అనాగరికులు, ఇది అసురులు. అంటే వాళ్ళేమో సురులు, వాళ్ళు దేవతలు, వీళ్ళు రాక్షసులు. ఈ వాళ్ళ ఆధిపత్యాన్ని, వాళ్ళ చెత్తని మన మీద వేల సంవత్సరాల నుంచి నింపే ప్రయత్నం చేస్తున్నారు. ఇది తీసుకుంటలేము. ఆ విధంగా సురులకి అసురులకి మధ్యలో అప్పుడు ఇప్పుడు ఎప్పుడు, దేవతలకి రాక్షసుల మధ్యలో అప్పుడు ఇప్పుడు జరుగుతూనే ఉంది యుద్ధం. అర్థమైందా? అది జరుగుతూనే ఉంటది. ఈ మూలవాసులందరినీ వాడు శూద్రులు అనేసిండు, ఇంక్లూడింగ్ మహిళల్ని కూడా. ఎందుకంటే ఆర్యుడు ఈ యొక్క చలి ప్రాంతాల నుంచి ఈ దేశానికి వచ్చినప్పుడు వాళ్ళ స్త్రీలను తీసుకొని రాలేదు. అంటే ఆ తర్వాత ఇక్కడున్న స్త్రీ మూలవాస స్త్రీలతోటే వాడు సంభోగం చేశాడు. ఆ విధంగా వాడి యొక్క సంతతిని అభివృద్ధి చేసుకున్నాడు అని అర్థం. అర్థమైందా? నిజమైన మూలవాసులు ఇప్పటికీ దొరకాలంటే అండమాన్ వాళ్ళకు అండి, ఇంకా ఆర్యులు ఆడికి పోలేదు ఇప్పటికీ. అర్థమైందా? సో ఇది మూలవాసులు. ఈ తర్వాత కొంచెం కొంచెం మిక్సప్ అయిపోయింది. అర్థమైందా? సో అయితే నేను ఏం చెప్తున్నా అంటే ఈ ఆర్యులకు ఈ యజ్ఞాలు చేసే కాన్సెప్టు, యాగాలు చేసే కాన్సెప్టు, గుర్రాల కాన్సెప్టు, రథాల కాన్సెప్టు, ఈ బలిచ్చే కాన్సెప్టు, నరమేధము, అశ్వమేధము, ఇవన్నీ, ఈ రాజసూయ యాగము, ఇవన్నీ మనవి కావు. ఇవన్నీ అక్కడ ఈ యొక్క గుర్రాన్ని తిరిగే కాన్సెప్ట్, గుర్రంతో రాణిని సంభోగం చేసే కాన్సెప్ట్, ఇవన్నీ రామాయణంలో ఉన్నాయి, మహాభారతంలో ఉన్నాయి, వాళ్ళ వేదాలు ఉన్నాయి, వాళ్ళ చెత్తలు అంతా ఉన్నాయి. ఇలా ఈ చెత్తల ఒక్క హిందూ శబ్దం లేదు. కాబట్టి ఇది హిందూయిజం కాదు. అది ఆర్యాయిజము, బ్రాహ్మణిజము, సనాతన అధర్మము, ఓకే, ఈ మనువాదము, ఇది ఈ చెత్త వాళ్ళది. అర్థమైందా? తోటి మనిషిని చంపుకో అని చెప్పి హిందూయిజం చెప్పదు. ఈ బుద్ధిజము, జైనిజము, ఇవన్నీ బుద్ధిజాన్నే వాడు హిందూయిజం అన్నాడు. ఈ గ్రామ దేవతలు, ఈ శ్రమణ పరంపర, గురు పరంపర, ధ్యానము, యోగా, అహింస, ఇవి మూలవాసులు పాటించారు ఈ ఆర్యులు రాకముందు, తర్వాత కూడా. ఇక లాస్ట్కి ఏమైందంటే వాని ఎగ్జిస్టెన్స్ కోసం ఈ మూలవాసులు పాటించే అంతరు కలిపి వాని ఆర్యశత కలిపి ఈ రెండు కలిపి హిందూయిజం అని దుష్ప్రచారం చేసిండు. రెండు వేరు వేరు, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు. ఓకే, పర్సనల్ బిలీఫ్ సిస్టమ్, ఎవరు ఏ దేవుని మొక్కని నాకు సంబంధం లేదు. పక్షులు ఏ దేవుని మొక్కై, ఏ చెట్లు ఏ దేవుని మొక్కై, మరి బతుకుతలేవా అవి? మన పూర్వీకులు రాతీగ మనుషులు, మన తాతలు ముత్తాతలు ఏ దేవుని మొక్కిరు? మన తాత ముత్తాతలు మొక్కిరు కావచ్చు. అంతకంటే ముందు ఒక 10, 15, 20, 100 జనరేషన్ ముందు ఎవరు మొక్కిరు?
రాతి యుగం మనిషి ఎవరిని మొక్కిండు? ఎవరిని మొక్కలే కదా. అండమాన్ ఇప్పటికీ మన అమెజాన్ అడవుల్లో కొంతమంది ఉంటారు, ఏ దేవుని మొక్కరు. శ్రీలంక అడవులలో ఉంటారు, ఏ దేవుని మొక్కరు. మహా మొక్కితే ఏం మొక్కుతారు? ఆ కనిపించే సూర్యుడిని అట్లనే మొక్కిర్రు. తర్వాత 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 తెగలుగా బతికిర్రు, ఒక గ్రూప్గా బతికిర్రు. ఆ తర్వాత ఆ కనిపించిన ప్రకృతి దేవతలను మొక్కున్నారు. అర్థమైందా? అంతకుమించి ఈ ఇప్పుడున్న స్ట్రక్చర్ రాలేదు. అంటే ఏమంటున్నా, నీకు నచ్చితే మొక్కుకో, నీకు నచ్చకపోతే మొక్కుకోకు. దాని గురించి మనకు అన్నదమ్ముల మధ్యలో కొట్లాట వద్దు. అందరం అన్నదమ్ముల లెక్క బతుకుదాం. అమెరికాలో అనేక జాతుల వారు, అనేక దేశాల వారు, అనేక భాషల వారు, ఒకని భాష ఒకరికి అర్థం కాకపోయినా అందరూ ఒకటే చట్టం పాటిస్తున్నారు. అందరూ ఒక 200 దేశాల నుంచి వచ్చిన వారు, కంప్లీట్ డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్ వచ్చిన వాళ్ళు, యూరోప్ నుంచి వచ్చిన వాళ్ళకి వేరే ఆలోచనలు ఉంటాయి. జర్మనీ కాలనీ ఉంది, ఇప్పుడు పెన్సిల్వేనియా పోతే అన్ని బర్గులు వస్తాయి, చేంబర్స్ బర్గు, గెట్టిస్ బర్గు, విలియమ్స్ బర్గు, ఇంకో బర్గు, అవన్నీ ఏంది జర్మన్ కాలనీస్. జర్మనీ నుంచి వచ్చిన వాళ్ళు అక్కడ సెటిల్ అయినారు. ఇక్కడ మా మినసోటాలో ఐరిష్ కాలనీస్ ఉన్నాయి, ఐర్లాండ్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అట్లా ఇప్పుడు కాలిఫోర్నియా పోతే ఈ చైనీస్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అట్లా ఇప్పుడు మా దగ్గర ఈ యొక్క సోమాలియా వాళ్ళు ఎక్కువ ఉన్నారు, ఎందుకంటే వాళ్ళు అసైలం తీసుకున్నారు. అట్లనే మంగ్ అంటే లావోస్ అనేది ఇక్కడ చిన్న దేశం వియత్నాం పక్కకి. సో అక్కడి నుంచి వచ్చి మంగ్ కమ్యూనిటీ ఉన్నారు. అట్లా రకరకాల కమ్యూనిటీలు అమెరికాలో సెటిల్ అయి ఉన్నారు. ఇక్కడ లోకల్ ఉండే ఇండిజినస్ యొక్క నేటివ్ అమెరికన్స్ అంటే రెడ్ ఇండియన్స్ వాళ్ళు కాకుండా ఈ యొక్క వైట్ అమెరికన్స్, కాకేషియన్స్ వాళ్ళు కాకుండా ఆఫ్రికన్ అమెరికన్స్ అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు, వాళ్ళు కాకుండా మళ్ళీ యొక్క ఈ మధ్య కాలంలో ఆఫ్రికా నుంచి వచ్చిన వాళ్ళు, నైజీరియా నుంచి, ఇంకా అనేక దేశాల నుంచి వచ్చిన వాళ్ళు, భిన్న జాతులు, భిన్న కల్చరు, డిఫరెంట్ కల్చరు, డిఫరెంట్ భాష, డిఫరెంట్ ఆహారపు అలవాట్లు, డిఫరెంట్ యొక్క ఇది వాళ్ళ యొక్క ఓన్ లాంగ్వేజెస్, ఇన్ని రకాల భిన్న కంప్లీట్ డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్స్ ఉన్న పీపుల్ కంఫర్టబుల్ గా ఒకటే చట్టము, ఒకటే అమెరికా రాజ్యాంగాన్ని పాటిస్తూ అన్నదమ్ములు లెక్క కలిసి ఉంటున్నారు. మతం పేరు మీద ఈ దేశంలో కొట్టుకుంటలేదు అన్నప్పుడు భారతదేశంలో వేల సంవత్సరాల నుంచి మనం అన్నదమ్ములు లెక్క కలిసి ఉన్నప్పుడు సడన్ గా ఎందుకు వస్తుంది? దీన్ని పెంచి పోషిస్తున్నారు. బీజేపీ అధికారం ఉన్న రాష్ట్రంలో ఎందుకు జరుగుతున్నాయి? బీజేపీ అధికారం ఉన్నప్పుడే దాడులు ఎందుకు జరుగుతున్నాయి? బీజేపీ అధికారం ఉన్నప్పుడే ఈ చెత్త వాట్సాప్లలో ఇంకో దగ్గర పొద్దుగాలేస్తే మతం చుట్టూ ఎందుకు తిరుగుతుంది? అంటే దీన్ని స్పాన్సర్డ్ చేసి పెంచి పోషిస్తుంది బీజేపీ వాళ్ళే. ఈ బీజేపీ వాళ్ళే, ఆ బ్రాహ్మణులే, ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళే. ఈ బీజేపీని ఆర్ఎస్ఎస్ని ఎత్తేయండి, హిందూ ఎవ్వని మతాన్ని వాడు మొక్కుంటాడు, ప్రశాంతంగా ఉంటారు.